జనసేన అధినేత pawan kalyan కోసం జబర్దస్త్ నటులు పిఠాపురంలో ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు కొంతకాలంగా. ముఖ్యంగా గెటప్ శ్రీను, సుడిగాలి సుధీర్, రాంప్రసాద్ సహా పలువురు కమెడియన్లు ఈ ప్రచారంలో పాల్గొన్నారు. తాజాగా గెటప్ శ్రీను హీరోగా నటించిన రాజు యాదవ్ సినిమా ట్రైలర్ లాంచ్ అయింది. ఈ కార్యక్రమంలో ఏపీ రాజకీయాల గురించి మీడియా అడిగిన ప్రశ్నలకు గెటప్ శ్రీను సమాధానమిచ్చారు. pawan kalyan కోసం పిఠాపురంలో జబర్దస్త్ ఆర్టిస్టులు ప్రచారం చేశారు కదా, ఒకవేళ మళ్ళీ వైసీపీకి అధికారం వస్తే మీకేమైనా ఇబ్బందులు ఉంటాయంటూ గెటప్ శ్రీను ఒక రిపోర్టర్ ప్రశ్నించారు. దీనికి సమాధానమిస్తూ anchor shyamala interview ను ప్రస్తావించారు సీను. ఈ మధ్య anchor shyamala గారికి సంబంధించి ఓ ఇంటర్వ్యూ చూశాను. అందులో ఆమెను ఇలాంటి ప్రశ్నే అడిగారు. ఈరోజు మీరు ఇలా వైసీపీకి ప్రచారం చేయడం వల్ల రేపు మీకు మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఆడియో ఫంక్షన్స్కి ఏమైనా మీకు ఇవ్వకపోవచ్చేమోనన్న ప్రశ్నకి ఆమె కరెక్ట్గా సమాధానం ఇచ్చారు. ఒక పార్టీకి సపోర్ట్ చేసినంత మాత్రాన వీళ్ళని ఆపేద్దాం, తొక్కేద్దాం అనుకోవడం నిజంగా పరిణితి చెందిన ఆలోచన కాదు అనేది నా అభిప్రాయం అంటూ గెటప్ శ్రీను సమాధానమిచ్చారు. ఇక రోజా కామెంట్లపై కూడా మాట్లాడారు. ఇదే కార్యక్రమంలో ఏపీ మంత్రి రోజా చేసిన కామెంట్లపై కూడా సీను రియాక్ట్ అయ్యారు. మెగా ఫ్యామిలీకి వ్యతిరేకంగా మాట్లాడితే ఇండస్ట్రీలో లేకుండా చేస్తారనే భయంతోనే వారు ప్రచారం చేస్తున్నారని రోజా చేసిన కామెంట్లకి నవ్వుతూ బదులిచ్చారు సీను. మెగా ఫ్యామిలీతో నేను ఎన్ని సినిమాలు చేశానో మీకు తెలుసు. అలాగే వెంకటేష్ గారు, ఎన్టీఆర్ గారు, నానిలతో కూడా ఎన్నో సినిమాలు కలిసి నటించా. ఇతర హీరోల చిత్రాల్లోనూ నాకు ఆఫర్లు వస్తున్నాయి కదా, మేము చిన్నవాళ్ళమని మేడం అన్నారు. అలానే ఆవిడ కామెంట్లను కూడా మేము చిన్నగానే చూస్తున్నామంటూ గెటప్ శ్రీను సమాధానం ఇచ్చారు. ఇక ఇటీవల జబర్దస్త్ ఆర్టిస్టులు పిఠాపురంలో ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. దీనిపై మీ స్పందన ఏంటని మీడియా అడిగిన ప్రశ్నకి రోజా ఇలా అన్నారు. వాళ్ళెంతండి, వీరితో ఎవరు మాట్లాడిస్తున్నారో వారి గురించి మనం ఆలోచించాలి. వీళ్ళంతా చిన్న షోస్ చేసుకుంటూ చిన్న చిన్న పాత్రలు వేసుకుంటారు. మెగా ఫ్యామిలీకి వ్యతిరేకంగా మాట్లాడితే ఇండస్ట్రీలో లేకుండా చేస్తారనే భయంతోనే వీళ్ళు ఆ కుటుంబంతో ఉన్నారంటూ రోజా కామెంట్ చేశారు. మొత్తానికి ఏపీ రాజకీయాల్లో మాత్రం సినీ సందడి ఎక్కువైంది. ఓ పక్క పిఠాపురం వేదికగా pawan kalyan ఈసారి పోటీ చేస్తూ ఉండడంతో ఆయన అభిమానించేవారు, అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలతో పాటు సినిమా ఇండస్ట్రీలో ఆయనకు మద్దతుగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున సపోర్టుగా నిలిచి ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ప్రజలు ఎవరికి మద్దతు ఇస్తారో చూడాలి.